అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. నేను ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు పాడదలుచుకోలేదు నేను. కొన్ని పిల్లలు ఇప్పుడు తెలుగు సరిగా రాకుండా ఉన్నారు. వాళ్ళకి తెలుగు నేర్పించాలంటే తల్లిదండ్రుల ముందు చూసి ఇది ఇది ఈ విషయానికి ఇది అర్థము, ఇది అర్థము అని చెప్పి తల్లిదండ్రులు చెప్తారని వాళ్ళందరికీ ఇది నా మనవి. ఒక పెద్దదానిగా చెప్తున్నాను, నన్ను మన్నించి ఇవన్నీ కొంచెం నేను కొన్ని మంచి మాటలు చెప్తాను. ఎక్కడెక్కడో నేను సేకరించినవి ఇవన్నీని, ఎవరో చెప్పగా విన్నవి, ఎక్కడో బుక్కుల్లో చదివినవి ఇవన్నీ ఉన్నాయనుకోండి. మీరు మర్చిపోకుండాను పిల్లలకి ఇది చెప్పాలని నా కోరిక, తపన. తెలుగువారిగా పుట్టినందుకు తెలుగు చాలా బాగా చక్కగా మాట్లాడాలని నా ఉద్దేశం అని చాలామందికి ఉండొచ్చు, కానీ ఇది నా కోరిక. మీరు మన్నిస్తారని, మన్నించాలని నేను చెప్తున్నా, వినండి ప్లీజ్. అష్టదిక్పాలకులు. అష్టదిక్పాలకులు అంటే ఇంద్రుడు 1, 2 అగ్ని, 3 యముడు, 4 నైరుతి, 5 వరుణుడు, 6 వాయువు, 7 కుబేరుడు, 8 ఈశాన్యుడు. ఇవి అష్టదిక్పాలకులు. నెక్స్ట్ అష్టదిగ్గజాలు. ఐరావతము, పుండరీకము, వామనము, కుముదము, అంజనము, పుష్పదంతము, సార్వభౌమము, సుప్రతీకము. ఈ 8 కూడా అష్టదిగ్గజాలు. తరువాత దశావతారాల పేర్లు. 1 మత్స్యావతారం, 2 కూర్మావతారం, 3 వామనావతారం, 4 నృసింహావతారం, 5 వరాహావతారం, తరువాత వామనావతారం, 6 పరశురామ అవతారం, 7 శ్రీరామావతారం, 8 కృష్ణావతారం, 9 బుద్ధావతారం, 10 కల్కి అవతారం. అయ్యా కళ్ళు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, ముందుది వెనక్కి వెనకది ముందుకు చెప్పాను, క్షమిస్తారని మనవి. నెక్స్ట్ మన అర్జునుడికి ఉరుమొచ్చేటప్పుడు చాలామంది అర్జున పాల్గొన అంటారు. అవి ఎందుకు అర్జునుడికి ఆ 10 పేర్లు వచ్చాయి, అవి ఏ విధంగా ఈ 10 పేర్లు వచ్చాయి అన్నది నేను మీకు చెప్తాను. నేను ఇది ఎక్కడో ఎవరో చెప్పగా విన్నానో, ఏదో బుక్లో చదివానో, నాకు సరిగ్గా గుర్తులేదు. మొత్తం మీద ఇది మీరు వింటారని, వినాలని నా మనవి, నా కోరిక. సరేనమ్మా.
అర్జునుని దశనామాలు. స్వచ్ఛమైన అర్జునవర్ణం కలిగిన శరీరం నాది కనుక నాకు అర్జునుడని ఆకాశవాణి పేరు పెట్టినది. ఎవరు చెప్తున్నారు? అర్జునుడు గారే చెప్తున్నారు. రెండో, ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించినందుకు నన్ను ఫల్గునుడని పేరు వచ్చింది. 3, నా తల్లి అయిన కుంతీదేవికి పృథాదేవి అని ఒక పేరు ఉన్నందున ఆమె కడగొట్టు కొడుకును కాబట్టి నాకు పార్థుడు అంటారు. 4, అగ్నిదేవుడు ప్రసాదించిన కాంతివంతమైన కిరీటాన్ని ధరిస్తాను కనుక కిరీటినయ్యాను. 5, నా రథానికి అగ్నిదేవుడు ఇచ్చిన తెల్లని అశ్వములు సమకూర్చినందుకు శ్వేతవాహనుడనయ్యాను. 6, భూమి మీద ఉన్న ధనరాశులన్నింటినీ తెచ్చి మా అన్నయ్య అయిన యుధిష్ఠిరునికి రాజసూయ యాగములు చేయించినందుకు ధనుంజయుడని పేరు పెట్టారు. 7, యుద్ధంలో శత్రువులను శరీరాన్ని జల్లెడగా గంతలు చేసి, జల్లెడ జల్లెడకి అన్ని కంతలు ఉంటాయో వాళ్ళ శరీరాన్ని తూట్లు తూట్లు పొడిచి బీభత్సం సృష్టిస్తాను కనుక బీభత్సుడని పేరు వచ్చింది. 8, యుద్ధంలో రెండు భుజాలకు ఉన్న అమ్ముల పొదుల నుంచి బాణాలను తీసుకుంటాను కనుక సవ్యచాచిని అయ్యాను. తరువాత గాండీవాన్ని మార్చి మార్చి ప్రయోగిస్తాను కనుక గాండీవ్ అని పేరు వచ్చింది. నెక్స్ట్, ఎంతమందినైనా ఎదుర్కొని విజయాన్ని సాధిస్తాను కాబట్టి విజయుడని పేరు కూడా వచ్చినది. ఇవి అర్జున్ అనుకున్న దశనామాలండి. ఈ 10 నామాలకి వివరాలు చెప్పాను. వివరాలు మంచిగా ఉంటాయి. పిల్లలకి తెలియవు కాబట్టి పెద్దలకి కొంతమందికి తెలియకపోవచ్చు. వచ్చాను నేను చెప్పలేను, రావని కూడా చెప్పలేను. కాబట్టి పిల్లలకి నేర్పినట్టు ఉంటుంది, మీకు తెలుసుకునేటట్టు ఉంటుంది. ఇవి మంచి విషయాలండి, అందరూ వినడం నాకు ఆనందదాయకంగా ఉంది. మరికొన్ని చెప్తాను ఇప్పుడు. పంచకావ్యాలు. పంచకావ్యాలంటే 5 కావ్యాలు. 5లో మొదటిది రఘువంశము, 2 కుమార సంభవము, 3 మేఘ సందేశము, 4 శిశుపాలవధ, 5 కిరాతార్జునీయము. ఈ 5 పంచకావ్యములు అంటారు. విన్నందుకు ధన్యవాదములు. మీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అక్కడక్కడ తడబడి ఉంటాను, కళ్ళు సరిగా ఆనట్లేదు, కళ్ళ ఆపరేషన్ ఉంది తొందరలో. ఆ తర్వాత మళ్ళీ అన్ని కొన్ని బాగా చేస్తాను.
మన్నించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదివరలో తంబురా పెట్టేసి ఊ అని సౌండ్తో మీకు ఏది వినబడినవ్వకుండా చేస్తాను. ఈసారి అది ఆ పని చేయలేదు, జాగ్రత్త పడ్డాను. ధన్యవాదములు మీ అందరికీ. Padala Vijayalakshmi Ramdas. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని కూడా చెప్పండి, ఏం పర్వాలేదు. ఏదైనా సమానంగా తీసుకుంటాను. తీపి చేదు రెండు కలగలుపుకునేదే జీవితం అండి. ఈ రెండు కూడాను సమానంగా తీసుకుంటే ఎప్పుడు ఎవరితో ఏ గొడవలు రావు. ఆనందంగా ఆరోగ్యంగా కూడా ఉంటాం. మనసుకి ఏదైనా తగిలించుకుంటేనే బాధలు వస్తాయి. ఈ మనసుకి ఏది పట్టించుకోకపోతే ఏ బాధ ఉండదు. ఇది నాకు తెలిసిన సత్యం. ధన్యవాదాలు.